నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పాల్వంచాలో మంత్రి పొంగులేటికి ఘన స్వాగతం. జోగిపేటలోని కస్తూర్బా పాఠశాలలో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా, పిఆర్టీయు రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షుడు మానయ్య. కృష్ణ జలాలకు జలహారతి ఇవ్వనున్న కడప జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్, మైదుకూరు శాసనసభ్యులు శ్రీ పుట్ట సుధాకర్ యాదవ్. గండికోట ప్రాజెక్టుకు నీటి విడుదల చేయు కార్యక్రమంలో పాల్గొననున్న జమ్మలమడుగు నియోజకవర్గం ఎమ్మెల్యే, రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు చదిపిరాల ఆదినారాయణ రెడ్డి. రాయికోడ్ మండలం సంగీతం గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం. ఘనంగా 4S hospital ప్రారంభోత్సవం. గృహప్రవేశం వేడుకల్లో వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. నారాయణఖేడ్లో న్యాయవాదుల నిరసన, విధులు బహిష్కరణ. ఇవాళ వాయనాడుకు ప్రధాని మోదీ. బ్రెజిల్లో ఘోర విమాన ప్రమాదం, వీడియో వైరల్. అధికార పర్యటనలో భాగంగా పాల్వంచకు వచ్చిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రాష్ట్ర నాయకులు యాడవల్లి కృష్ణ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం లక్ష్మీదేవిపల్లి చాతకొండబెట్ వన మహోత్సవ కార్యక్రమం, పాల్వంచ సింథటిక్ టెన్నిస్ కోర్టు ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు, జిల్లా collector Jitesh V Patil, CPI party Sabir Basha, Palvancha పట్టణ ఓబీసీ నాయకులు చారి, మండల అధ్యక్షులు గద్దల రమేష్, పొంగులేటి అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఆందోళన మండలం జోగిపేటలోని కస్తూర్బా పాఠశాలలో ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని పిఆర్టీయు రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షుడు మానయ్య అన్నారు. జోగిపేటలోని కస్తూర్బా పాఠశాలలో పిఆర్టీయు సభ్యత్వ సేకరణ కార్యక్రమాలు శుక్రవారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇప్పించడంలో సంఘం కీలక పాత్ర పోషించినట్లు చెప్పారు. ఇవాళ SR1 Duvvuru మండల చల్ల బాసాయపల్లి డీబండ్ వద్ద కృష్ణ జలాలకు జలహారతి ఇచ్చి SR2కు నీళ్లు వదులుతున్నారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్, మైదుకూరు శాసనసభ్యులు శ్రీ పుట్ట సుధాకర్ యాదవ్ పాల్గొన్నారు. అనంతరం సిఎంపి హెడ్ రెగ్యులేటర్ బటన్ నొక్కి మైదుకూరు చుట్టుప్రక్కల గ్రామాల్లోని నివాసితుల దాహార్తి తీర్చడం కోసం నీటిని విడుదల చేయనున్నారు. చింతకుంట చెరువు, మైదుకూరు చెరువు, ఎర్ర చెరువు, లింగాల దిన్నె చెరువు, శెట్టిపల్లె చెరువులను నీటితో నింపిన అనంతరం రైతులు నీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇవాళ సాయంత్రం 4 గంటలకు అవుకు రిజర్వాయర్ నుండి జిఎన్ఎస్ఎస్ కాలువ ద్వారా గండికోట ప్రాజెక్టుకు నీటి విడుదల చేయు కార్యక్రమంలో జమ్మలమడుగు నియోజకవర్గం ఎమ్మెల్యే రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేష్ సుబ్బిరామిరెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీ లోతేటి శివశంకర్ తదితరులు పాల్గొన్నారు. ఆందోళన నియోజకవర్గంలోని రాయకోడ్ మండలం సంగీతం గ్రామంలో శుక్రవారం మన మహోత్సవం కార్యక్రమంలో మండల అధికారులు ఎంపీడీఓ, ఎంపీఓ అంజలిదేవి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్నారు. వారితో పాటు రాయకోడ్ మండలం యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ప్రభాకర్, గ్రామ పంచాయతీ సెక్రటరీ అనిల్, టెక్నికల్ అసిస్టెంట్, వైద్య ఆరోగ్యశ్రీ శాఖ సిబ్బంది, ఆశా వర్కర్, అదేవిధంగా అంగన్వాడీ టీచర్ల, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో short break.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. Corona సమయంలో విశేష సేవలందించి అందరి మన్ననలు పొందిన పులిచెర్ల సేవా ట్రస్ట్ మరో అడుగు ముందుకు వేసింది. సమస్యలకు కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకువస్తూ కుర్మన్నపాలెం కూడలిలో 4S multi speciality పేరిట నూతన ఆసుపత్రి ఏర్పాటు చేసింది. పులిచెర్ల మురళీకృష్ణ రాజేశ్వరి దంపతుల ఆధ్వర్యంలో నెలకొల్పిన వైద్యశాలను తెదేపా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు తండ్రి మాజీ ఎమ్మెల్యే పల్లా సింహాచలం ప్రారంభించారు. అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగిస్తూ పారిశ్రామిక ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించనున్నట్లు తెలిపారు. లక్కిరెడ్డిపల్లె మండలం మద్దిరేవుల గ్రామం జిఎంఆర్ కాలనీకి చెందిన విశ్రాంత్ ఆర్మీ ఉద్యోగి సురేష్ కుమార్ నూతన గృహ ప్రవేశ వేడుకల్లో వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. న్యాయవాదులు అమృతారావు కవితలపై జనగామ పోలీసుల దాడికి నిరసన రాష్ట్ర బార్ అసోసియేషన్ పిలుపు మేరకు నారాయణఖేడ్లో న్యాయవాదులు విధులు బహిష్కరించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు నర్సారెడ్డి మాట్లాడుతూ జనగామ ఎస్ఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. లాయర్ మారుతిరెడ్డి మాట్లాడుతూ న్యాయవాదుల మీద దాడులు జరగకుండా న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరారు.
మేము నారాయణఖేడ్లో నిన్న, ఈరోజు, మొన్న 3 రోజుల నుంచి జనగామలో భార్యాభర్తలు ఇద్దరు న్యాయవాదులపైన పోలీసులు చేసిన దౌర్జన్యానికి నిరసిస్తూ నిధులను బహిష్కరించి మేమంతా ఒకటే, న్యాయవాదులమంతా ఒకటే అని ఆ జనగామ పైన జరిగిన ఎస్ఐకి సస్పెండ్ చేయాలని మేము మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నాం. బార్ అసోసియేషన్ నారాయణఖేడ్ తరఫున మాట్లాడుతున్నాం.
సమాజంలో ప్రభుత్వం చేసిన చట్టాలను పౌరులను కాపాడడంలో న్యాయవాదుల పాత్ర ఎంతో ప్రాముఖ్యతమైంది అనే విషయం అందరికీ తెలుసు. ఈ రోజుల్లో కూడా న్యాయవాదులకు తన క్లయింట్ల గురించి ఎక్కడికైనా పోవాల్సిన అవసరం ఉంటుంది. అదే దృక్పథంలో న్యాయవాద దంపతులు జనగామలో క్లయింట్ అవసరం నిమిత్తం పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ వాళ్ళని డిటైన్ చేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, రాష్ట్రంలో న్యాయవాదుల మీద చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. వీటన్నింటినీ మేమందరం న్యాయవాద ఫెడరేషను, న్యాయవాదుల అందరు కలిసి ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. రాష్ట్ర న్యాయవాదుల పిలుపు మేరకు మేము 2 రోజులు 3 రోజులుగా కోర్టు విధులను బహిష్కరిస్తున్నాం. వాళ్ళకు మద్దతుగా ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వంతో కోరేది న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని కోరుతున్నాం. దోషులను శిక్షించాలని, మీ వెంట మేమున్నామని న్యాయవాదుల దంపతుకు మద్దతిస్తూ న్యాయవాదుల ఐక్యత.
ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ కేరళలోని వయనాడ్లో పర్యటించనున్నారు. ఉదయం 11 గంటలకు ప్రత్యేక విమానంలో ఆయన కన్నూరు చేరుకున్నారు. అక్కడి నుండి బయలుదేరి కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలో హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు. ఆ తర్వాత బాధితులు ఆశ్రయం పొందుతున్న సహాయక శిబిరాలకు వెళ్లి వారిని కలవనున్నారు. పునరావాస పనులు పరిశీలనతో పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శిస్తారు. బ్రెజిల్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. విన్హెడ్లో ఓ విమానం కుప్పకూలింది. మొత్తం 68 మంది ప్రయాణించగల సామర్థ్యం కలిగిన విమానంలో ఎంతమంది గాయపడ్డారు, మరణించారనే వివరాలు ఇంకా తెలియరాలేదు. విమానంలో 62 మంది ఉన్నట్టు తెలుస్తోంది. ప్రమాద స్థలానికి 7 సిబ్బందిని పంపినట్లు అధికారులు తెలిపారు. ఓపాస్ ఫ్లైట్ 2283 బ్రెజిల్లోని కాస్కోవెల్ నుంచి సావోపాల్కు ప్రయాణిస్తోంది. ఉదయం 11:50 కాస్కోవెల్లో బయలుదేరిన విమానం మధ్యాహ్నం 1:40 గంటలకు సావోపాల్కు ల్యాండ్ కావాల్సి ఉంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. పాల్వంచాలో మంత్రి పొంగులేటికి ఘన స్వాగతం.
జోగిపేటలోని కస్తూర్బా పాఠశాలలో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా పిఆర్టీయు రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షుడు మానయ్య. కృష్ణ జలాలకు జలహారతి ఇవ్వనున్న కడప జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్, మైదుకూరు శాసనసభ్యులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్. గండికోట ప్రాజెక్టుకు నీటి విడుదల చేయు కార్యక్రమంలో పాల్గొననున్న జమ్మలమడుగు నియోజకవర్గం ఎమ్మెల్యే, రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు చదిపిరాల ఆదినారాయణ రెడ్డి. రాయికోడ్ మండలం సంగీతం గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం. ఘనంగా 4S hospital ప్రారంభోత్సవం. గృహప్రవేశం వేడుకల్లో వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. నారాయణఖేడ్లో న్యాయవాదుల నిరసన, విధులు బహిష్కరణ. ఇవాళ వాయనాడుకు ప్రధాని మోదీ. బ్రెజిల్లో ఘోర విమాన ప్రమాదం, వీడియో వైరల్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching News Watch.